మిత్రులారా, ఈరోజు నేను దేవుడు అందరినీ ఏ విధంగా ఎన్నుకుంటాడు, ఎన్ని రకాలుగా ఎన్నుకుంటాడు అనే దాని గురించి బైబిల్ ద్వారా చెప్పాలని ఆశపడుతున్నాను. Today I just want to say in how many ways God just chooses his children. Ephesians chapter 4 13th verse. Till we all come in unity of the faith and of the knowledge of the Son of God, unto a perfect man, unto the measure of stature of a fullness of Christ. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరం క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్యా ధర్మం జరుగుటకును ఆయన కొందరిని అపోస్తలులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను. ఈ వాక్యం ఏం చెప్తుందంటే, దేవుడు అందరినీ ఒకే విధంగా ఎన్నుకోడు. కొంతమందికి పరిచర్య కోసం, కొంతమంది ప్రార్థన కోసం, కొంతమందిని స్వస్థత చేసేదానికోసం, కొంతమందికి సువార్త చెప్పేదానికోసం, కొంతమందికి ప్రవచించేదానికోసం ఎన్నుకుంటాడు. God will not choose everyone in the same way. God will choose some people as a prophetic people, as a healing people, as a people who will pray and the miracles will happen. అది మనం అర్థం చేసుకోవడానికి దేవుడు మనకు జ్ఞానము కలగజేయునుగాక. Let God gives us a wisdom to understand this Bible verse. Content నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వాక్యం అనేది యూట్యూబ్ ద్వారా షేర్ చేయబడుతుంది. If you like my content, like.